మొక్కని మనము ఆదివారము బుధవారం మాత్రం ఉపయోగించాలి, ఏరే రోజు అయితే ఉపయోగించకూడదు.
సో ప్రాసెస్ అంతా చూడండి. మనకు ఇది లెఫ్ట్ సైడ్ మనకు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మీ ముందుకు ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. సో ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి అయితే యూజ్ఫుల్ ఉంటుందన్నమాట. పలు సమస్యకి రెండు ఆయుర్వేదిక్ మొక్కలు అయితే ఇవాళ చూపిస్తాను. రెండు చోట్ల అయితే ఈ మందుని అయితే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచిగా ఉంటది. ప్రతి ఒక్కరికి అయితే యూజ్ఫుల్ ఉంటది అనమాట. చాలా మంది అయితే పలు సమస్యకి బాధపడుతుంటారు కదా, వాటికి అయితే ఆయుర్వేదిక్ మొక్కని అయితే ఇవాళ పరిచయం చేస్తాను అనమాట. ఆ ఆయుర్వేదిక్ మొక్క ఎలా ఉంటుంది, అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే రెండు మొక్కలు అయితే మీకు ఇవాళ అయితే పరిచయం చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే మీరు ప్రయత్నించండి. ఆయుర్వేదిక్ మొక్కని మనం ఏ విధంగా చేస్తాం, అక్కడ నుంచి వేరు తీసుకోవాలా, ఆకు తీసుకోవాలా, మొత్తం అయితే వీడియోలో అయితే నేను పరిచయం చేస్తాను. సో ఫ్రెండ్స్, మనం లేచకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడు పైన ఎక్కాలి. ఇది మనము తీసుకొచ్చి మా బావ అయితే నాటున్నాడు అనమాట. మా ప్రాంతంలో ఇది అయితే దొరకదు. పక్కన అయితే గడ్డి కుప్పలు ఉన్నాయి అనమాట. సో ఫ్రెండ్స్, ఇదే ఆ మొక్క అనమాట. చూసారా మొక్క అయితే ఎలా ఉంది. పువ్వు అయితే మనకు లైట్గా వైట్ వైట్గా బ్లూ లా కనిపిస్తుంది ఇదైతే. సో చూసారా మొక్క అయితే ఈ విధంగా ఉంటది. ఇది అయితే మనకు దొరకదు, ఎక్కడి నుంచి తీసుకొచ్చి మా బావ అయితే నాటున్నాడు అనమాట. మా ప్రాంతంలో అయితే సర్వసతంగా ఎక్కువ ఉండవు ఇవి. సో ఇందులో అయితే మనము ఏటి యూజ్ చేస్తామంటే ఆకులు అనమాట. ఆకులు తీసుకొని యూజ్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మనం అయితే ముదిరిన ఆకు అయితే తీసుకోవాలన్నమాట. మనకు కావాల్సినంత ముదిరిన ఆకులు అయితే తీసుకోవాలి. సో ఇది మొత్తం చూపిస్తాను ఎలా ఇచ్చేయాలనేది. ఎక్కువ లేదు, మనకు కావాల్సినంత తీసుకోవాలి. మొక్కని మనము ఆదివారము బుధవారం మాత్రం ఉపయోగించాలి, ఏరే రోజు అయితే ఉపయోగించకూడదు. అది ఎందుకు మాకైతే తెలీదు, మిగతా రోజు అయితే ఉపయోగించారనమాట. సో ఫ్రెండ్స్, ఇదైతే కాంగు చెట్టు అనమాట. ఇది కాంగు మొక్క చూసారా. ఈ కాంగు మొక్కలు అయితే ఒక రెండు ఆకులు అయితే తీసుకోవాలి. సో మొత్తం అయితే ప్రాసెస్ చూపిస్తాను. మంచి ఆకు అయితే తీసుకుందాం మనము. సో మనమైతే మూడు ఆకులు అయితే తీసుకున్నాము. చూసారా, ఈ ఆకులోనే మనం ఏ విధంగా చేస్తామనేది అయితే వీడియోలు మొత్తం చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. ఇది ఫ్రెండ్స్ ఆ మొక్క అయితే ఆకు అయితే ఇలా ఉంది చూసారా, ఈ విధంగా ఉందన్నమాట. ఇలా ఉంటుంది. ఇదైతే మనకు ఆ పళ్ళు సమస్యకి పరిష్కరించే ఆకు ఇది. తర్వాత ఇదైతే కాంగు ఆకు, మీకు అందరికి తెలిసిందే. ఈ రెండు అయితే ఇక్కడ తీసుకున్నాము. ఇదైతే మనము చెవిలో పోసుకుంటాం అనమాట. ఇంకొకటి అయితే మనకు దంతాల్లో అది దంతాల్లో అయితే అది నములుకోవాలన్నమాట. అది అది కూడా వీడియోలో కవర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. ఒక మనం ఇంటికి వెళ్ళిపోయి ఏ విధంగా చేస్తారనేది ఇప్పుడు చూపిస్తాను.
మనం తెచ్చిన ఆకును అయితే చెయ్యిలో అయితే గట్టిగా ఈ విధంగా రుబ్బుకోవాలి.
సో రుద్దినప్పుడు మనకు ఆ ఆకు ఉంటుంది కదా, మొత్తం పిండి పిండిగా అయిపోద్ది అనమాట. సో మనమైతే నీట్గా ఇదిగో గుండ గుండలా పొడి పొడిలా చేసేసుకుంటున్నాం అనమాట. ఈ విధంగా అయితే గట్టిగా రుద్దుకోవాలి. ఇది ఇదిగో కాంగులాగైతే పెట్టుకున్నాం అనమాట. సో ప్రాసెస్ అంతా వీడియోలో అయితే చూపిస్తాను. మీకు చిన్నదిగా ఉండొచ్చు కానీ వీటి యొక్క సమస్య అయితే చాలా పెద్దదిగా ఉంటుంది. నేను షూట్ చేసిన వీడియోకి అయితే అది ఒక వేరుగా, సో ఇది ఒక వేరుగా అనమాట. నాటు వైద్యం అనేది చాలా రకాలుగా ఉంటాయి. ఇదైతే కాంగు ఆకులు అయితే మనము తెచ్చుకున్న బూయిలి మీద అయితే పెట్టుకున్నాము, చూసారు కదా. సో ఫ్రెండ్స్ ఇదైతే కాంగు నూనె అనమాట. ఇందులో కాంగు నూనె అయితే కలుపుకోవాలి. సో ప్రాసెస్ అంతా నేను చూపిస్తాను. సో ఇందులో అయితే మనము రుద్దుకున్నాం కదా, ఆకులు అయితే కొంచెం కాంగు నూనె అనేది కాంగు నూనె అనేది పోసుకోవాలన్నమాట. ఆ కాంగు నూనె అయితే కలర్లో మారుతుంది, అప్పుడే మనం అయితే చెవిలో అయితే పోసుకోవాలి. చూసారా, కాంగు నూనె అయితే పోసుకుంటున్నాము ఇదిగో.
खाना আছে খাটা
సో బాగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట.
जान्छु।
ఇది మొత్తం చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. సో అందరికైతే ఉపయోగపడుద్ది ఇది. సో కొందరికి పళ్ళులో పురుగులాగా ఉంటాయి కదా, వాటి కోసం అయితే ఇది ఉపయోగిస్తారనమాట. సో మా అత్తగారిని అయితే ఒక జబ్బు అనేది మొత్తము ఈ వాపు అంటే వాపు వచ్చేస్తుంది, వాటి కోసం అయితే మనము పళ్ళు నొప్పి కోసం వాపు వచ్చేస్తుంది, వాటి కోసం అయితే మనము ఈ మందు అయితే పోస్తున్నాము. సో జెన్యున్గా అయితే ఈ మందు అనేది పనిచేస్తుంది. సో ఈ విధంగా అయితే పిండుకుంటున్నాం, ఎందుకంటే రసం అంతా కిందకి వెళ్ళాలి కదా ఫ్రెండ్స్. ప్రాసెస్ అనేది చేద్దాము. మనకు ఈ ఆయిల్ అనేది మనకు బాగా చూసారా ఏ విధంగా అయితే రుద్దాలి. ఇలా రుద్దేసి మనము కాంగు నూనె అయితే చేసుకున్నాం కదా. సో ప్రాసెస్ అంతా చూడండి. మనకు ఇది లెఫ్ట్ సైడ్ మనకు పళ్ళు నొప్పి అవుతుంటే మనము రైట్ సైడ్ అయితే రైట్ సైడ్ చెవికి అయితే పోయాలి. రైట్ సైడ్ పళ్ళు నొప్పి వస్తుంటే మనకు లెఫ్ట్ సైడ్ చెవికి అయితే పోయాలన్నమాట.
ଭିତରେ ପୁର ଭିତରେ
సో ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే వేసుకోవాలన్నమాట.
ପୁରଲା କି ନାହିଁ
పళ్ళు నొప్పి అయితే పూర్తిగా న్యాయం అయిపోద్ది.
ଗଲା ଭିତରେ।
సో రసం అనేది లోనికి వెళ్ళాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పళ్ళు నొప్పి అనేది న్యాయం అవుతుంది అనమాట. సో ఈ విధంగా చేసుకోవాలన్నమాట. చూసారా, పోసుకున్నాం. ఇదే ఫ్రెండ్స్, ఇంతే ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట.
సో ఫ్రెండ్స్ ఇది మొక్క అయితే చూడండి, ఇదిగో బాగా జాగ్రత్తగా చూపిస్తాను చూడండి. మొత్తం ఎలా వచ్చినాయంటే ఇవి చిన్న ఈ యొక్క ఆకులు అయితే మూడు ఆకులు అయితే ఉన్నాయి. ఇదిగో చూసారా, ఇదిగో ఆకులు ఆకులు అయితే ఇలా ఉంది. ఎక్కువ కూడా ఈ బయట ఆకులు అయితే లేవు అనమాట, మూడే మూడు అలా ఉన్నాయన్నమాట ఒక దాంట్లో. చూసారు, ఇదిగో ఈ విధంగానే ఉంటుంది ఈ మొక్క అయితే. ఇదైతే మనం పళ్ళు నొప్పికి అయితే ఉపయోగిస్తాము. సో ఇది కూడా మనం తవ్వుకుందాం. ఇప్పుడు మనం తవ్వుకోవడం అనేది చిన్న రాడైతే తెచ్చుకున్నాం. చూసారు, ఇదిగో రాడు.
సో ఇక్కడైతే మాకు పెద్దది దొరికింది అనమాట. ఇది చూసారు, ఆకులు కూడా పెద్ద పెద్దవి ఉన్నాయి. మనకు సరిపడంత అయితే తీసుకుందాము. ఎక్కువ తీసుకున్నా మనం వేస్ట్ చేసేయచ్చు. ఇక్కడ ఉంటే ఎప్పుడైనా ఇంకా మాకే పనికి వస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ అయితే వెళ్తుంది. గట్టిగా ఉందా? తెగిపోయింది. ఇదిగో ఒకసారి చూపించు. దుంప అయితే విడిపోయింది. ఇదిగో దుంప చూపించు. ఇదిగో చూసారు, ఇదిగో ఇదనమాట మొక్క అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇదిగో మనమైతే ఒక ఐదు ఆరు తీసుకున్నాము, ఐదు ఆరు దుంపలు. కొన్ని అయితే పెద్దవి ఉన్నాయి చూసారా. ఇవి ఇలా పెద్దవి ఉంటే మంచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది ముదిరి ఉంటాయి కావున మంచిగా పనిచేస్తుంది. సో ఆకులు అయితే ఇది ఇలా ఉంటుంది, వీటి ఒక ఆకులు. సో ఈ మొక్కని ఎప్పుడైనా మీరు చూసి ఉన్న సో కామెంట్ చేయండి. తవ్వుకున్న దుంపని అయితే నీట్గా కడుక్కొని వీటికి ఎలా యూజ్ చేస్తారనేది అయితే చూపిస్తాను. మట్టి ఉండకుండా మొత్తం కడిగేసుకుందాము. మనం కడిగేసుకున్నాం, వీటికి ఎలా యూజ్ చేస్తాం అనేది ఇప్పుడు చూపిస్తాను.
మనమైతే ఆ దుంప అయితే తీసుకొచ్చాము. సో ఇది ఫేకింగ్ కాదు ఫ్రెండ్స్, మీకు జెన్యూన్గా అయితే చూపిస్తున్నాము. ఎవరైనా పళ్ళు నొప్పితో పళ్ళు నొప్పి సమస్యతో బాధపడుతుంటే ఇది ఆ పళ్ళులో వేసుకుంటే చాలన్నమాట, ఆ నొప్పి అంటూ రాదనమాట. సో ఇది ఏం ఫేక్ కాదు, యూస్ కోసం అనేసి ఇలాంటి కోసం అనేసి చేయడం కాదు, మీకు ఉపయోగపడేవి మాత్రమే మనం అయితే చూపిస్తున్నాము. మేము ఎలాంటి ఆయుర్వేదిక్ మందులు ఉపయోగిస్తున్నాం అనేది అయితే జస్ట్ అలా చూపిస్తున్నాం తప్ప మీకు ఎటువంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే మేము ఇవ్వట్లేదు. సో ఇది జెన్యూన్ అనమాట, పళ్ళు సమస్యకి అయితే మంచిగా పనిచేస్తుంది ఇది. సో వీటి యొక్క దుంపలు అయితే ఈ విధంగా ఉంటుంది, చూసారా. ఇది నారే అనమాట. ఇది దుంప చూసారా, ఇది వేరులోనే దుంప అనమాట. ఇది బలమై అలా దుంపలా మారిపోతుంది. సో ఇదిగో మొక్క అయితే ఈ విధంగా ఉంటుంది, చూసారు కదా, మొక్క అయితే ఇలా ఉంటుంది. సో ఇలా ఉంది అనమాట మొక్కలు. ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి, పొడుగు పొడుగును ఉన్నాయి చూసారా. ఆకులు అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. సో వీటికైతే మనం పళ్ళు నొప్పికి అయితే ఉపయోగిస్తాము. సో వీటికి మనము ఏ విధంగా ఉపయోగిస్తాం అనేది అయితే వీడియోలో ఇప్పుడు చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఎలా వేసుకుంటాం అనేది మీకు చూపించాలి కదా, అందుకోసమే వీటికి మనం ఏ విధంగా వేసుకుంటాం అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దుంప అయితే మనము ఏ విధంగా యూజ్ చేయాలంటే, ఈ దుంప ఉంది కదా, మా పళ్ళు ఎక్కడ నొప్పి పెడుతుందో అక్కడ అయితే మనం ఇలా పెట్టుకోవాలి. ఇలా పట్టుకున్నామా, ఇలా పట్టుకొని సపోజ్ నాకు ఇక్కడ నొప్పి అనుకో, ఈ పళ్ళు అంటే ఒక సైడ్న నాకు పెయిన్ వస్తుంది అనుకో, ఒక దవడలో ఒక దవడలో పెయిన్ వస్తుంది కావున ఒక దవడలో అయితే ఇలా పెట్టి ఇలా చేసి ఇలా చేసి ఇలా నమలేసి ఇలా ఇలా పెట్టేసి ఇలా ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు లాలాజలం బయటకు వస్తుంది కదా, లాలాజలం బయటకు వచ్చినప్పుడు ఊసేయాలి అనమాట. అది యాక్చువల్గా మనము తినకూడదు, తినకుండా ఊసేస్తే ఇప్పుడు మనకు ఈ రసం ఉంటుంది కదా, మనకు ఎక్కడ పళ్ళు ఎక్కడ నొప్పి పెడుతుందో అక్కడ అయితే ఈ రసం పట్టుకొని అలా ఆ పళ్ళు నొప్పి సమస్యని పరిష్కరిస్తుంది అనమాట. అందుకోసమే ఇలా నమిలేసి ఇలా గట్టిగా ఇలా పెట్టుకున్నాం అనుకో, ఆ జవ్వు జమ్మంటున్న దగ్గర ఆ రసం వెళ్ళి అక్కడ నుంచి మనకు న్యాయం వేయడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా పళ్ళు సమస్య ఉన్న వాళ్ళైతే ఈ మందు అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఇలాంటి మందు మీ ప్రాంతంలో దొరుకుతుంటే ఒకసారి కామెంట్ చేయండి. పళ్ళు సమస్యకి అయితే మనము ఇదే యూజ్ చేస్తున్నాం, ఇది దీంతో మనం అయితే పరిష్కరించుకుంటున్నాం అనమాట. సో ఇది మీకు ఫేక్ అయితే చూపించట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఫ్రెండ్స్, ఇది అయితే నమ్మండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మా girijana jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే మంచిగా సపోర్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా క్రొత్త వీడియో అయితే కలుస్తాను. అంతవరకు అయితే నేను సెలవు తీసుకుంటున్నాను. Bye friends.